నమస్తే అండి, నా పేరు vamshi. ఆ, నా పరిచయము, ఆ, నేను by qualification B E graduate, two thousand pass out నేను మహారాష్ట్రలో చేశాను. నాకు చిన్నప్పటి నుంచి యాక్చువల్గా ఎనిమల్ హస్బెండరీ మీద చాలా ఇంట్రెస్ట్ ఉండేది. But by some mistake I have become an engineer. But తర్వాత తర్వాత ఆ ఇంట్రెస్ట్ మెల్లగా ఎనిమల్స్ మీద, ఎప్పుడైనా సరే నాకు ఎనిమల్స్ మీదనే బాగా ఇంట్రెస్ట్ ఉండేది, దాని మీద స్టడీ చేసేది. సో ఆ ఇంట్రెస్ట్ అనేది నాకు one fine day want to become entrepreneur self. So దాని అట్లా నేను డైరీ ఫామ్ స్టార్ట్ చేసిన ఇన్ టూ థౌజండ్ నైన్లో బఫెలోస్. అది ఒక నార్మల్ డైరీ ఫామ్ అందరు చేసినట్టుగా డైరీ ఫార్మింగ్ చేసేది. ఒక సిక్స్ సిక్స్టీ బఫెలోస్ వరకు తీసుకొచ్చి ఈ హైదరాబాద్లో మిల్క్ సప్లై చేసుడు, మిల్కింగ్ మనీ అంతవరకే నడిచేది. దాని తర్వాత స్లోలీ నాకు Vijaya Ram గారు పరిచయం అయ్యారు two thousand seventeen ending, corona starting. So అప్పుడు ఈ ఆవుల గురించి నేను ఆ ఇంట్రెస్ట్, అంటే ఎనిమల్ హస్బెండరీలో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆవుల గురించి నేను తెలుసుకున్నా సార్ దగ్గర నుంచి. ఆవు ఏంటి, బఫెలో ఏంటి, ఆవు ఏంటి, జెర్సీ ఆవు ఏంటి, జెర్సీ ఏంటి, ఆవు కాదు జెర్సీ ఏంటి. సో ఈ డిఫరెన్సెస్ అర్థం చేసుకున్న తర్వాత నేను బఫెలోస్ అన్నీ తీసేసి, సిక్స్టీ బఫెలోస్ ఉండే అప్పుడు తీసేసి నేను అన్నిటిని అన్నీ కూడా దేశీ ఆవులు తీసుకొచ్చుకున్నాను. ఒక టెన్ కౌస్ నుంచి స్టార్ట్ చేసినాము. మా గోశాల పేరు సురభి గోశాల, ఇక్కడే పక్కనే ఉంటుంది. సో నాకు బేసిక్గా ఎనిమల్ హస్బెండరీ మీద చాలా ఇంట్రెస్ట్ ఉండే. ఇప్పటికి సెవెన్ ఇయర్స్ అయింది. లాస్ట్ లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఆవులు, ఆవుల ఇంపార్టెన్స్, వాటి అసలు మన ల్యాండ్కి వాటి కాంట్రిబ్యూషన్ ఏంటి అంటే సాయిల్కి, సేఫ్ సాయిల్ అని మధ్యలో బాగా వినుంటారు అందరూ. సో దాని మీద స్టడీ చేస్తుంటే ఈ ఆవు, ఈ మట్టి, భూమి రెండు రిలేషన్ ఎట్లా అనేది చూసుకుంటూ చూసుకుంటూ అర్థం చేసుకుంటూ పోతుంటే నాకు అగ్రికల్చర్ మీద కూడా స్లోగా ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ అంటే అది ఒక ఒక మైండ్లోకి వచ్చేసింది అంతే. ఆవులు ఉన్ని నాకు ఇప్పుడు అరౌండ్ ఫిఫ్టీ కౌస్ ఉన్నాయి. సో Subhash పాలేకర్ గారు ఒక ఆవుతోటి థర్టీ ఏకర్స్ చేయాలి చేయగలుగుతామని చెప్పినప్పుడు ఫిఫ్టీ కౌస్ తోటి ఎన్ని చేయగలుగుతాం, ఎన్ని ఎకరాలు చేయగలుగుతాం అనేది ఒక థాట్ తోటి చిన్నగా ఒక వన్ ఎకర్ నుంచి వన్ ఎకర్లో వెజిటేబుల్ స్టార్టింగ్ ఫార్మింగ్ స్టార్ట్ చేశాను.
ఓన్లీ జీవామృతం, ఇంకా Subhash Palekar Krushi మెథడే టోటల్గా. నాకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఇప్పుడు కౌస్ ఉన్నాయి. దాంట్లో ప్రొడక్షన్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కౌస్ ఉంటాయి. అందులో టూ హండ్రెడ్ లీటర్స్ వస్తున్నాయి. దాన్ని మేము బేసిక్గా Vijaya Ram గారికి ఎమరల్లో మేము పాలు పోస్తాము. దాని తర్వాత నెయ్యి చేస్తాను నేను. బేసిక్గా నెయ్యి చేసి మేము మాకు షాప్ ఉంది చిన్నగా, పాడి పంట అని. అంటే ఇవంతా ఒక లింక్గా ఒక మనం మన ప్రొడక్షన్ మనమే ఎట్లా దాన్ని సేల్ చేయగలుగుతాం. నార్మల్గా డైరీ ఫామ్ లేకుంటే కౌ ఇట్లా పాలు తోటి లాభాలు ఉండవు అని చాలా వరకు మైండ్లో ఉంది అందరికీ. చాలా కష్టమే, అంత ఈజీ పని కాదు. ట్వంటీ ఫోర్ అవర్స్ దీంట్లో అవైలబుల్ మనం ఉండాలి. లైఫ్ స్టాక్ కాబట్టి ఎప్పుడైనా ఏమన్నా కావచ్చు. సో దాన్ని చే దాన్ని డెవలప్ చేసుకుంటూ అది ఉట్టి పాలు ఉట్టి పాల మీదనే మనం డిపెండ్ అవుతే కొంచెము ఎంతకైనా మైనస్లోనే ఉంటాం. కాబట్టి దాంతోపాటు ప్యారలల్గా అగ్రికల్చర్ అంటే పాడి పంట రెండింటిని సింక్ చేసుకుంటూ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను అగ్రికల్చర్ని కూడా స్టార్ట్ చేసిన, ఓన్లీ వెజిటేబుల్స్. సో ఇట్లా మేము Subhash Palekar Krushi విధానంగానే అన్నీ కూడా without no zero pesticides, no external input, అంతా కూడా ఆవు పేడ మూత్రంతో రకరకాలు అవసరం ఉన్నవి కషాయాలతోటి మేము వెజిటేబుల్ ఫార్మింగ్ చేస్తున్నాం. సో ఇది నా జర్నీ. బేసిక్గా నేను బేసికలీ బ్యాంక్ ఎంప్లాయీ ఉండే, బ్యాంక్ నుంచి బయటకు వచ్చేసాం. వచ్చేసి టోటల్గా ఫుల్ ఫ్లెడ్జ్ అగ్రికల్చర్లోనే ఫార్మింగ్లోనే ఉన్నాను. Thank you. నా phone number eight two nine one eight four one eight two nine one eight four one two nine two Vamshi. Eight two nine one eight four one two nine two Vamshi. ఒక చిన్న ఎవరైనా ఆవుల కోసం వెళ్ళి బై చేయాలనుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా మనం దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మార్కెట్లో ఈ ఈ ఆవులు కొనుడు అమ్ముడు చాలా కమర్షియల్ అయింది. యాక్చువల్ రేట్స్ వేరే ఉంటాయి, మనకు వచ్చే రేట్స్ వేరే ఉంటాయి. ప్లస్ వాటి ప్యూరిటీ అది చాలా ఇంపార్టెంట్గా మనం సెలెక్ట్ చేసుకోవాలి. అదర్వైజ్ మనకి తీసుకొచ్చుకుంటుందో చాలా ఇబ్బందులు అవుతాయి. అది నేను ఫేస్ చేసినాను కాబట్టి మీకు మళ్ళీ చెప్తున్నాను. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.